రైతు భరోసాపై ప్రతిపక్షాలు ఎంతో దుష్ప్రచారం చేశాయని, ఎవరు అడ్డుకున్నా అమలు చేసి తీరుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం మొగిలిచెర్లలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలు పోరాడితే తెలంగాణ వచ్చిందని, సాధించుకున్న తెలంగాణలో 10 ఏళ్ల పాటు మోసపోయామని భట్టి విమర్శించారు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా కేసీఆర్ మార్చారని దుయ్యబట్టారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ హామీలు అమలు చేస్తున్నామని భట్టి పేర్కొన్నారు.
ఎన్ని ప్రచారాలు చేసుకున్నా, ఎన్ని ఇబ్బందులు సృష్టించడానికి ప్రయత్నం చేసినా మేము మాత్రం రైతుల పక్షానే నిలబడతాం. పంట పండించడానికి ఇచ్చేటువంటి ప్రోత్సాహాన్ని ఎట్టి పరిస్థితుల ఆపం. పంట యోగ్యత అయినటువంటి ప్రతి వ్యవసాయ ఎకరానికి సంక్రాంతి నుంచి ఈ ప్రక్రియను మొదలుపెట్టి భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజాస్వామ్య పునాదులు నిలబెట్టి రాజ్యాంగాన్ని అమలు చేసుకొచ్చిన జనవరి 26 నుంచి పంపిణీ చేసే కార్యక్రమాన్ని మీరు కాదు, మీకు సంబంధించిన వందల వేల మంది వచ్చి అడ్డు నిలబడిన రైతు భరోసా పంపిణీ చేస్తాం, చేసి చూపిస్తాం.